Friends, welcome to our channel. One week back వరకు మనం 50 days channel చేసామండి. 50 days challenge చేస్తున్నప్పుడు భాగ్య 88.9కి వచ్చింది ఫైనల్ వెయిట్.
9.
తర్వాత 1 వీక్ మెయింటెనెన్స్ డైట్కి వెళ్ళాం, ఇద్దరం మెయింటెనెన్స్ డైట్ చేసినాం. 1 వీక్ 8 days అయ్యిందండి.
1 వీక్.
మళ్ళీ భాగ్య వచ్చేసి 25 days weight challenge start చేస్తుంది. బట్ స్టిల్ నేను చేయట్లేదు, స్టార్ట్ చేయట్లేదు. నేను స్టిల్ వెయిట్ అంటే నేను ట్రై చేస్తా కానీ డైట్ ఈ మెయింటెనెన్స్లో ఉంటున్నా ప్రస్తుతానికి.
మెయింటెనెన్స్లో
సో నేను లాస్ట్ 25 days తర్వాత అప్డేట్ ఇస్తా. మోస్ట్లీ నేను ఇప్పుడు ఎంత ఉన్నానో అంతే ఉంటా, ఎందుకంటే నేను మెయింటెనెన్స్ డైట్లో ఉన్నా. ఎందుకంటే నాకు కొంచెం వర్క్ రిలేటెడ్ వర్క్ ఎక్కువ ఉందండి, సో కాన్సన్ట్రేషన్ చేయలేకపోతున్నా. కాకపోతే ఫుడ్ డైట్ అనేది ట్రై చేస్తున్నా అదండి. సో భాగ్య అయితే మీకు ఇప్పటి నుంచి ఎవ్రీడే వెయిట్ ఇన్ఫో అనేది పెడుతుంది అప్ టు 25 days. చూద్దాం ఇప్పుడు ఎంత ఉందో, ఎంత day 1.
ఈరోజు day 1. 1.
So last 50 day 50 అప్పుడు ఎంత ఉందో, ఇప్పుడు ఆఫ్టర్ 1 వీక్ ఇప్పుడు డే 1 ఎంత ఉందో చూద్దాం. ఇక భాగ్యం, సో భాగ్య వచ్చేసి 88.8 ఉందండి. సో ఇంకా 100 గ్రాములు తగ్గింది. సో వెయిట్ అనేది మెయింటైన్ అయ్యింది.
మెయింటైన్ అయ్యింది.
3 పూటలు తిన్నాం, కాకపోతే లిమిట్గా తిన్నాం. అంటే లిమిట్ అంటే ప్రోటీన్ ఫుడ్ ప్లస్ కార్బ్స్ అన్నీ మిక్స్ చేసి తిన్నాం.
ప్రోటీన్ ఫుడ్ అలా, ఫ్రూట్స్ అలా.
ఫ్రూట్స్ సాలడ్ అన్నీ తిన్నది. సో ఆమె క్రేవింగ్స్ అన్నీ తీర్చుకుంది. సో ఇప్పుడు get backing to weight loss again. చూద్దాం ఈ 25 డేస్లో ఎంత వెయిట్ అనేది రెడ్యూస్ అవుతుందో. అట్లీస్ట్ ఒక 3 kgs reduce పెట్టుకుంది. 3 kgs 85 చేంజ్కి రావాలని పెట్టుకుంది.
85 రావాలి అని 25 డేస్లో.
ఇప్పుడు 88.8 ఉంది కదండి, అంటే 88.55 పాయింట్ చేంజ్కి రావాలని పెట్టుకుంది.
అంటే 3.8 kgs తగ్గాలి.
అదే చూద్దామండి ఫర్దర్గా ఎంత తగ్గుతుందా అనేది. ఓకే అండి, మేము ఒక మీరు అబ్జర్వ్ మా వీడియోస్ కంటిన్యూస్గా ఫాలో అయితే ఒక 1 month back చెప్పినా మీకు ఒక పని మీద బయటకు వెళ్ళినామని. ఆ పని డీటెయిల్స్ అవి సక్సెస్ జరిగితే చెప్తా అని అన్నాం.
జరిగితే చెప్తాము.
అది జరగబోతున్నాయి. ఇంకొక 1 monthలో మీకు ఫైనల్ అప్డేట్ అనేది వస్తుంది ఆ పని మీద కూడా. చూద్దాం అదేందో. Please like, share and subscribe. Thanks for watching. Bye bye.